హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే వీడియో ఏంటో మీకు టైటిల్లోనే చూసుంటారు కదా. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఆల్ ట్యాప్ చేయండి, ఓకేనా? లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Yes, hi. So నేను నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. బిఫోర్ అయితే నేను పార్లర్కి వెళ్ళేదాన్ని, లేదంటే మా సిస్టర్ బ్యూటిషియన్ కాబట్టి మా మా సిస్టరే నాకు వ్యాక్సిన్ హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ చేసేదనమాట. బట్ కొన్ని రోజుల తర్వాతకి ఏమైంది అని అంటే హ్యాండ్స్కి రాలేదు, కానీ హ్యాండ్స్కి ఓకే నాకైతే పడింది, ఓకే వ్యాక్స్ చేసుకోవచ్చు. బట్ నా లెగ్స్కి ఏమైందంటే నేను వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నేను ఒక క్లిప్ అయితే పెడతాను. బ్లాక్ డాట్స్ లాగా వచ్చేసాయి అన్నమాట కాళ్ళకి. అప్పటి నుంచి నేనైతే వ్యాక్స్ చేసుకోవడం మానేశాను, మొత్తానికి వ్యాక్స్ చేసుకోవడం అయితే మానేశాను అనమాట. సో నేను వ్యాక్స్ చేసుకోవట్లేదు అండ్ అలాగే ఏమంటారు షేవింగ్ షేవింగ్ కూడా చేయట్లేదు. బట్ ఏం యూస్ చేస్తున్నాను అని మీకు తెలుసుకోవాలని ఉంది కదా. అండ్ ఇవి యూస్ చేయకుండా మనకి ఏది సేఫ్టీగా బాగుంటుంది అని చాలామందికి తెలియదు అనమాట. షేవింగ్ కూడా చేసుకోకూడదు యాక్చువల్గా, ఓకే. సో నేను యూస్ చేసేది ఇప్పుడు నేను మీకు రివీల్ చేయబోతున్నాను. అండ్ తెలియని వాళ్ళు కూడా డెఫినెట్గా మీరు ఏ యాప్లో అయినా సరే, మీకు అమెజాన్లో కావచ్చు, మింత్రాలో కావచ్చు, అజియోలో కావచ్చు, లైక్ మీషోలో ఎక్కడైనా మనకి అవైలబుల్గా ఉంటుంది. మంచిగా మీరంటూ ఒక సపరేట్గా నేను చూపించబోయే ఐటెం తీసుకొని మీరైతే డెఫినెట్గా మీరైతే తీసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. అది ఏదో కాదో చెప్పేస్తున్నాను. Three two one go. Yes, that is trimmer. మీకు సపరేట్గా అంటే మీకు సపరేట్గా మీరే పెట్టుకోవాలన్నమాట. ఇది ఎవరు యూస్ చేయకూడదు ఇంకా, ఎందుకంటే దీనికి అన్ని బ్లేడ్స్ ఉంటాయి కదా, అది ఎవరిది యూస్ చేసుకుంటే బాగుండదు అనమాట. సో అందుకోసం ఎవరిది వాళ్ళకే ఉండాలి. ట్రిమ్మర్ అయితే మీరు తెచ్చుకొని మీకు సపరేట్గా పెట్టుకొని మనము లెగ్స్కి కానీ, ఓకే హ్యాండ్స్కి కానీ, లెగ్స్కి కానీ మొత్తం రిమూవ్ కంప్లీట్గా రిమూవ్ చేసుకోవచ్చు. పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ట్రిమ్మర్, ఇంట్లో షేవింగ్ చేసుకుంటారు కొంతమంది, అది చేసుకునే అవసరం లేదు. ఈజీగా మీరు ట్రిమ్మర్తో చేసేసుకుంటే మీ హెయిర్ కూడా తిక్కగా కూడా రాదు అనమాట. అండ్ చాలా సేఫ్టీ, చాలా ప్రికాషన్స్ కూడా ఇది, దీనివల్ల మంచి ఉపయోగాలు కూడా ఉన్నాయన్నమాట. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. So this is very very good for everyone, okay. ఇప్పుడు ఎలా అనేది నేను ఇప్పుడైతే నా హ్యాండ్కి చేసి చూపిస్తాను, ఓకే.
స్టార్టెడ్. ఇప్పుడు ట్రిమ్మర్ తీసుకొని దీనికి ఛార్జర్ కూడా మనకు వస్తుందన్నమాట. అండ్ అలాగే దీనికి మనకి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, మనం ఎప్పటికప్పుడు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో అండ్ అలాగే ఇక్కడ ఈ ఆప్షన్ ఉంటుంది. ఓకే, ఇది పైకి ఇలా అంటే సౌండ్ వినిపిస్తుంది కదా మీకు. ఓకే, అలా సౌండ్ వస్తుంది. సో ఈ విధంగా అయితే మనము హెయిర్ ఉన్న కాడ ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో ఈ విధంగా చేసుకోవాలి. హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఓకే, నేనైతే ఒక six months yeah six months or one year అనుకుంటా నేనైతే ట్రిమ్మరే యూస్ చేస్తున్నాను. ఓకే, ఇదే చాలా సేఫ్ అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. కాకపోతే మీది మీకు సపరేట్ పెట్టుకోండి, ఎలాంటి ఎలర్జీ ఇన్ఫెక్షన్స్ అనేటివి రావన్నమాట. ఎవరిది వాళ్ళకి సపరేట్ ఉండాలి. ఈ విధంగా అయితే నేను హ్యాండ్ ఫుల్ చేసేసుకుంటాను. మీకు చూపించడం కోసం జస్ట్ నేను ఇలా మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి హెయిర్ ఇలా ఉంటే ఆపోజిట్ డైరెక్షన్లో చేసుకోవాలి ఎప్పుడే కానీ. ఓకే, స్మాల్ స్మాల్ హెయిర్ కూడా వెళ్ళిపోతుంది మీకు చూడండి. ఇప్పుడు మనకి హ్యాండ్కి ఇక్కడ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ కూడా లేదు నాకు. స్మాల్ స్మాల్ ఏమంటారు హెయిర్ కూడా వెళ్ళిపోతుంది డెఫినెట్గా చూడండి. నాది ఇంకా నేను కంప్లీట్గా మీకు చూపించడం కోసం నేను జస్ట్ ట్రయల్ ఇచ్చాను అంతే. సో మనం కంప్లీట్గా హ్యాండ్ మొత్తం చేసుకోవచ్చు ఇక్కడ ఇక్కడ సైడ్ ఇక్కడ అండ్ అలాగే అండర్ ఆర్మ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. డెఫినెట్గా మీరు ట్రిమ్మర్ అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ అలాగే షేవింగ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేసేయండి, ఓకేనా. ఇది కొంతమందికి తెలియక కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు అనమాట. అందుకే మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. డెఫినెట్గా మీరు మీకంటూ ఒక ట్రిమ్మర్ సపరేట్గా పెట్టుకొని హ్యాండ్స్కి లెగ్స్కి అయితే నీట్గా యూస్ చేసుకోండి ట్రిమ్మర్, ఓకేనా. మీకు కావాల్సిన రీజనబుల్ ప్రైస్లోనే మనకు ఉంటుంది. నేనైతే ఎక్కువ సజెస్ట్ చేసేది ఏంటి అని అంటే అజియోలో ఉంటుంది, మింత్రాలో ఉంటుంది. ఆఫర్స్ ఉన్నప్పుడు మంచిగా ఆఫర్లో పడతాయి అన్నమాట. ఫిలిప్స్ కానీ లేదంటే ఇంకేంటి ఇంకొక బ్రాండ్ వచ్చేసి సమ్ ఏదో బ్రాండ్ ఉంది, ఇదైతే ఫిలిప్స్ నాది. ఇంకొక బ్రాండ్ వచ్చేసి యా నోవా, ఓకే, అందులో కూడా పడుతుంటాయి అన్నమాట చాలా మంచిగా ఆఫర్స్. అలా ఆఫర్ పడ్డప్పుడు అయితే మీరు డెఫినెట్గా పర్చేస్ చేయండి. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే కనుక డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ప్లీజ్ లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్కి ఇంకా వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావాలి అని అంటే మీరు షేర్ చేయాలి, ఓకేనా? షేర్ చేసి డెఫినెట్గా మన ఛానల్కి గ్రోత్ అవ్వాలి. అండ్ అలాగే ఈ ఇయర్లో నేను టార్గెట్ పెట్టుకుంది ఏంటి అని అంటే ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ కావాలి అనేసి. మీ సపోర్ట్ ఉంటే నేనైతే టార్గెట్ రీచ్ అవుతాను అని అనుకుంటున్నాను. డెఫినెట్గా యూస్ఫుల్ మీ అందరికీ కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. అయితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి, నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. అండ్ షేర్ చేయండి. Okay, until then take care, bye bye, have a nice day, keep watching my channel. Take care, bye bye, tata.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బ్లాక్ బ్లాక్గా వాక్సింగ్ చేసుకోవడం వలన మీకు ఈ విధంగా అవుతుందన్నమాట. పడని వాళ్ళకి ఈ విధంగా అవుతుంది చూడండి, ఇలా డాట్ డాట్స్గా కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే అవ్వడం జరుగుతుంది. సో అందుకోసమే నేను మీకోసం ఏమంటారు చాలా సేఫ్గా యూస్ చేసుకోవడానికి అయితే ట్రిమ్మర్ అయితే నేనైతే ప్రిఫర్ చేస్తాను. మీకు డెఫినెట్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు అదైతే యూస్ చేసుకోవచ్చు. పడని వాళ్ళకైతే ఈ విధంగా అవ్వడం జరుగుతుంది. ఓకే.